నీ యొద్దకు రమ్మనుచున్నాడు.
అటంతా దీనా సంజయ్ వాళ్ళందరినీ కూడా
కరువు రణము అమ్మ
అప్డేట్ చేయి, అప్డేట్ చేయి తర్వాత.
ఒకరు జాగ్రత్త
యూట్యూబ్ ఛానల్ పెట్టాం కదా మనం.
అదే దాంట్లోనే వన్ సబ్స్క్రైబ్ అని చెప్పి పెట్టిందిలే మీ అమ్మ.
జాగ్రత్త జాగ్రత్త. తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ యొక్కయో నామమున ఆమేన్. మిక్కిలి ప్రియులారా, మనుషులందరూ పాపమునందు గర్భమున ధరింపబడి పుట్టుచున్నారు కనుకను తలంపు వలన, మాట వలన, క్రియ వలన దేవుని పరిశుద్ధ చట్టమును మీర్చున్నారు కనుకను ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మన రక్షకుడైన
నీకు నా స్నాప్ ఐడి పెడతాను, దాంట్లో సెండ్ చేయి.
దీంట్లో స్నాప్ లేదు, ఇన్స్టాలో సెండ్ చేస్తా.
యేసుక్రీస్తు
ఇన్స్టా లేదు. సరే, నా నెంబర్ అయితే వాట్సాప్లో సెండ్ చేయి.
చెప్పి ఉన్నాడు కనుకను సుశీలమ్మ గారిని
సరే
మర్చిపో మాకు.
దేవుడు తన దయాదాక్షిణ్యం వలన బాప్తీసం మూలముగా విమోచుకుని సంఘంలో చేర్చుకుని దానిలో జీవము గల ఆయువుగా ఆ అవయవములుగా చేయనట్లు మిమ్మల్ని బ్రతిమాలుచున్నాను. అందరము ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మీ యొక్క నా తండ్రి ప్రభువా,
పెడతారండి.
పరిశుద్ధమైనటువంటి ఆజ్ఞను నాయన గైకొని బిడ్డ నా తండ్రి ప్రభు ఈ లోక సంబంధమైనటువంటి జీవితంలో నిత్యరాజ్య సంబంధమైనటువంటి నా తండ్రి జీవము జీవితమును జీవించుటకు గాను తిరిగి జన్మించేటువంటి అనుభవంలోనికి ప్రవేశపెట్టబడుతున్నటువంటి ఈ యొక్క సమయంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో ఇట్లా అంటాను, లేవాలి, లేకపోతే కూర్చుని
కూర్చోబెట్టాను వెనక్కి రాకోకుండా
కూర్చో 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 కూర్చో,
భయం వేస్తున్నది.
ముక్కు మూసుకోండి.
మునగల.
కాదు, ఎట్లా
ఆహా
నేను చేస్తాను, ఒక నిమిషం. మీరు ముక్కు మూసుకొని నాన్న నేను ఇట్లాను అంటాను తండ్రి.
జాగ్రత్త.
రైట్, చాలు ఒకసారి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క నామములో మీకు బాప్తీసం ఇచ్చుచు సిలువ గుర్తు వేయుచున్నాను. ఇక నీ మీద సాతానికి ఏ విధమైనటువంటి అధికారము లేదు. క్రీస్తు యొక్క కృపా కాపుదల మీకు భద్రతగా తోడయ్యుండును గాక. ఆమేన్. ఓకే, వెళ్ళండి. అది కూడా ఇచ్చేసేయండి, పర్లేదు.
రాళ్ళు ఉన్నాయి అయ్యా అక్కడ, జాగ్రత్త.
చేతలు ఉన్నాయి. అక్కడ బాగుందమ్మా
శాంతి గారు దేవుని యొక్క కృప వలన తాను తీసుకున్నటువంటి తీర్మానమును నిలుపుకొంటకై మనమందరము కూడా ఆమె కొరకు ప్రార్థన చేద్దాం.
రమ్మంటారు రారా.
ప్రశాంతి గారు వస్తారు.
అమ్మ అదే అదే జాగ్రత్త. ఆ రాళ్ళు కూడా పాకుడు ఉన్నట్టు ఉంది, చూసుకోండి.
అమ్మ జాగ్రత్త.
ప్రశాంతి దేవుని యొక్క రాజ్యంలో తిరిగి జన్మించుటకు గాను ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి పాపము నుండి విడిపించబడి ఆయన కృపా కాపుదల్లో మరి ఆయన సాక్షిగా జీవిస్తానని సంఘం ఎదుట మీరు ప్రమాణం చేస్తా ఉన్నారు. ఇట్లా పట్టుకుని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మన యొక్క లూథరన్ సంఘము యొక్క ఆచారం ప్రకారముగా ప్రభు యొక్క కృపలో బిడ్డను మనము అప్పగిస్తున్నాము. ఇప్పటి నుండి కూడా ప్రశాంతి గారు దేవుని యొక్క రాజ్యంలో చేర్చబడి ఆయన యొక్క కృప పాత్రాలుగా జీవించినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను గాక. ఆమె ప్రార్థన చేస్తారు. ఓకే, ముక్కు మూసుకున్నారు. రైట్. స్తుతి స్తోత్రం చెల్లింతుము యేసునాథుని మేలులు. చున్నీ తీసేసినారు. యేసునాథుని మేలులు దలంచి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము.
మెల్లగా మెల్లగా
ఇద్దరు ఇద్దరు నా చేపట్టి ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, మేమే అసలు ఏం కాదు. అటు తిరుగు. రమ్మా, ఇక్కడికి రాలే, ఏం కాదు, మేము ఉన్నాం కదా. రైట్. రీతు, మరి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి నీ జీవితకాలం అంతయు ఆయన యొక్క కృపకు కాపుదలకు లోబడి నేను బాప్తిసం ద్వారా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాననేటువంటి తీర్మానమును సంఘం ఎదుట ప్రకటించగలవా? ఓకే, దేవుని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున. ఆయన ఏ చేస్తాడు, ఎందుకని నన్ను మంచి నాకు నాకు బాప్తిసం ఇచ్చేసాడు. ఓకే, బుజ్జిబాబాని తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో నీకు బాప్తిసం ఇస్తూ ఉన్నాను. ఈనాటి నుండి నీవు ఇక దేవుని యొక్క బిడ్డగా ఉండి ఆయన యొక్క రాజ్యంలో తిరిగి జన్మించినటువంటి అనుభవంలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరిచి నడిపించును గాక. రైట్,
మెల్లగా
ఇటు తిరుగు. చందన, యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైనటువంటి నామంలో మరి నీవు తీసుకుంటున్నటువంటి యొక్క తీర్మానంలో దేవుని యొక్క రాజ్యంలో తిరిగి జన్మించుటకు గాను దేవాది దేవుని యొక్క ఆజ్ఞలను అదేవిధంగా ఆయన యొక్క కృపలో ముందుకు సాగటానికి నిన్ను నీవు తీర్మానం చేసుకుంటున్నావా? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో నీకు బాప్తిసం ఇస్తున్నాను.
ముక్కు మూసుకో, ముక్కు మూసుకో.
Right, God bless.
కప్పేసి కప్పేసి
ఇంకెవరైనా ఉన్నారండి? సంపూర్ణుడా పరలోకపు తండ్రి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజు నా తండ్రి ప్రభా ఈ లోక సంబంధమైనటువంటి జీవితమును నా తండ్రి ప్రభా విడిచిపెట్టి మీరు అనుగ్రహించిన ఆయన నూతన హృదయముతో నూతన రాజ్యంలో నా తండ్రి ప్రభా అయా తిరిగి జన్మించినటువంటి అనుభవంలోనికి నడిపించినటువంటి సుశీలమ్మ గారిని బట్టి, అదేవిధంగా నా తండ్రి ప్రభా కృప కలిగిన తండ్రి ప్రశాంత్ గారిని బట్టి, అయా రీతుని బట్టి, బుజ్జిబాబుని బట్టి, చందన గారిని బట్టి వందనాలు. బిడ్డలు తీసుకున్నటువంటి వారి యొక్క తీర్మానంలో స్థిరముగా నిలిచినట్లును, ఏ విధమైనటువంటి నా తండ్రి ప్రభా సాతాను శోధనల వల్ల నాయన శోధింపబడినప్పటికీ మీ గాయపడిన హస్తం బిడ్డలకు తోడుగా ఉంచి అయా మీరు లోకమును జయించి ఉన్నారు కనుక వారును జయిస్తూ నా తండ్రి ప్రభా మీ కృపలో అనుదినము నాయన అయా మీ కృపను పొందుకుని వారుగాను మీ రాజ్యంలో నాయన ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉండి వారుగాను ఉండటానికి కృప దయచేయండి.
ఎందుకు తీసి
ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘమును బట్టి ప్రాముఖ్యంగా క్రీస్తు దేవాలయం Kattevaram నా తండ్రి ప్రభా పరిచర్యలను బట్టి మరొకసారి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వచ్చినటువంటి బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి ఈ రాత్రికాల సమయపు నాయన పరిశుద్ధ సంస్కారపు భోజనంలో మేమందరము నాయన మీ యొక్క శరీరమును తిని మీ రక్తమును త్రాగి మీకు సాక్షులముగా జీవించినట్లుగా కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి,
చాలే, వెనకలే వెనక్కి.
ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక.
మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును, మీ రాజ్యం మాకు వచ్చును గాక. మీ చిత్తం పరలోకమందు
మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధమును క్షమించుము. శోధనలోనికి తేక దుష్టుని తప్పించుము.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము మరియు ఆశీర్వాదం, దైవ ప్రసాదమైనటువంటి బాప్తిస్మ తీర్మానములు ఈ యొక్క నీటి బాప్తిస్మం ద్వారా తిరిగి జన్మించబడినటువంటి బిడ్డలపై శిలువ గుర్తును వేస్తూ సాతాను యొక్క ప్రతి విధమైనటువంటి శక్తి నుండి పరిశుద్ధాత్ముని యొక్క కాపుదల్లో బిడ్డలు ముందుకు సాగునట్లుగా దేవాది దేవుడు త్రియేక దేవుని యొక్క దీవెనలు మెండుగా వారికి సహాయం చేసి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.